Welcome to lunch hour debate. This is Satish. Arekapudi Gandhi Kaushik Reddy వివాదం ముదురుతోందా? గాంధీపై హత్యాయత్నం కేసు నమోదుతో బీఆర్ఎస్ చల్లారుతుందా? గ్రేటర్ హైదరాబాద్లో ప్రాంతీయతత్వాన్ని రెచ్చగొడుతుంది ఎవరు? డైవర్షన్ పాలిటిక్స్ అంటున్న కేటీఆర్ వ్యాఖ్యలకు కాంగ్రెస్ కౌంటర్ ఏంటి? కేటీఆర్ కస్సు కాంగ్రెస్ బుస్సు, ఇదే అంశంపై లంచ్ అవర్ డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు అధికార కాంగ్రెస్ పార్టీ నుంచి సీనియర్ పొలిటీషియన్, ప్రస్తుతం షాద్నగర్ శాసనసభ్యులుగా ఉన్న వీర్లపల్లి శంకర్ గారు, అలాగే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆ పార్టీ నేత, Telangana medical infrastructure development corporation మాజీ చైర్మన్ ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు డిబేట్లో జాయిన్ అవుతున్నారు. వీర్లపల్లి శంకర్ గారు, మాజీ మంత్రి కేటీఆర్ కామెంట్స్ చూశారు ఈ కౌశిక్ రెడ్డి అలాగే అరికెపూడి గాంధీ వివాదం పైన. అంటే కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకు దిగజారుతోంది, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తోంది, ఇచ్చిన హామీలు నెరవేర్చలేక ఏదో ఒక డైవర్షన్ ప్రయత్నం చేస్తూనే ఉంది, ప్రాంతీయతత్వాన్ని రెచ్చగొడుతుంది కాంగ్రెస్ పార్టీ అంటూ ఆయన కొన్ని కామెంట్స్ చేశారు. కేటీఆర్ కామెంట్స్ పై మీ కామెంట్ ఏంటి?
సతీష్ గారు నమస్కారం.
నమస్తే సార్.
డిబేట్ లో పాల్గొన్న వాళ్ళందరికీ నమస్కారాలు.
సార్
ఒకటే ఒకటి సతీష్ గారు, రాజకీయ విలువలు నాశనం చేసింది, విధ్వంసం చేసింది అందరికి తెలుసు, రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా. వల్ల ఇవాళ పార్టీ ఫిరాయింపుల సంప్ర సంస్కారం తెచ్చింది ఎవరు, దాన్ని ప్రోత్సహించింది ఎవరు, దానికి ఆజ్యం పోసింది ఎవరు? ఇవాళ ఒక్క సంవత్సరం అధికారం లేకపోతే నిలవలేకపోతా ఉన్నారు, అవాకులు చెవాకులు మాట్లాడుతా ఉన్నారు. గతంలో ఫిరాయింపుల చట్టాన్ని ప్రోత్సహించింది ఎవరు? టిఆర్ఎస్ పార్టీ కాదా? ఆ సంస్కృతిని తెచ్చింది వాళ్ళు గారా?
శంకర్ గారు,
ఆ చెప్పండి. హలో
అంటే పార్టీ మారిన ఎమ్మెల్యేలపై వేటు వేయాల్సిందే, గాంధీ మా ఎమ్మెల్యే కాదు, కాంగ్రెస్ పార్టీలో చేరి ఇప్పుడు నేను బీఆర్ఎస్ శాసనసభ్యుడు అంటే మేము ఎట్లా స్వాగతించాలి?
హలో
ఇది కేటీఆర్ చేసిన కామెంట్.
మీ ఇవాళ వాస్తవాలు, ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ ఇవాళ వాళ్ళు విచ్చలవీడిగా వీధి రవీడిగా ప్రవర్తిస్తా ఉన్నారు. ఇవాళ కౌశిక్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడు? విలువలు గల రాజకీయాలకు ఏమన్నా అర్థం ఉందా చెప్పండి. కౌశిక్ రెడ్డి మాట్లాడే మాటలు ఇవాళ కౌశిక్ రెడ్డిని ప్రోత్సహిస్తుంది ఎవరు?
ఒక రాజకీయ నాయకులు చేయాల్సిన ఒక ఎమ్మెల్యే వ్యవహార శైలి ఆ విధంగానే ఉంటుందా? వాళ్ళ గాంధీ గారు వాళ్ళు ప్రవర్తించిన తీరు, వీళ్ళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ ఇలా అధికారులు ఎవరు తప్పు చేసినా వారికి తగిన శిక్షగా వాళ్ళ కేసులు కట్టడం జరిగింది. గతంలో టిఆర్ఎస్ పార్టీలు ఎక్కడన్నా కేసులు కట్టిందా అండి? వాళ్ళ పార్టీలో ఎప్పుడన్నా కేసులు కట్టిరా తప్పు పనులు చేసి చెప్పండి. ఇలా
Okay
Gandhi మీద తప్పుగా ప్రవర్తించినందు ఆల్రెడీ కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు ఆ విధంగా చేసిర్రా? ఇప్పుడు ఎన్ని రాధాంతాలు చేసిర్రు ఆ రోజు. ఇవాళ కూడా ఇలా రా ఇలా రాజకీయాలకు విలువ లేకుండా చేసింది ఇలా TRS party, BRS party.
okay
ఆ రోజు కూడా ప్రజాస్వామ్యాన్ని బతికియాలని చెప్పి అన్ని పార్టీలు కూడా తెలంగాణ ఉద్యమం జరిగితే తెలంగాణను తెచ్చుకుంటే తెలంగాణను వాళ్ళ ఇష్టానుసారంగా పరిపాలించారు. ఒక నియంత్రిత ధోరణితో పోయినరు. ఏ రోజు పార్టీ ఏ పార్టీ కూడా తెలంగాణ కనుమరుగైపోవాలని చెప్పి ఒక లోపాకారి ఒప్పందాలతో కూడా వారు పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించారు, పార్టీలను ఇబ్బందులు పెట్టిర్రు, నానా రా నానా ఇబ్బందులు పెట్టిర్రు. కాబట్టి ఆ సంస్కృతి ఇవాళ వాళ్ళు తెచ్చిందే. కాబట్టి ఇవాళ మీరు ఆ పార్టీ ఏమంది, ఇలా ప్రజలు ఇచ్చిన పార్టీ, ప్రజలు మెచ్చిన పార్టీని కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెస్తే ఈ పార్టీ ఉండదు, ఈ పార్టీ పోతది అని చెప్పి ఈ ఈ కాంగ్రెస్ పార్టీ ఆరు నెలలే ఒక సంవత్సరమే ఉంటదని చెప్పి ఇవాళ అవాకులు చెవాకులు మాట్లాడుతూ ఉంటే మరి వాళ్ళ ఎమ్మెల్యేలు, ఆ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు ఇదొక దరిద్రముల నాయన అని చెప్పి వాళ్ళు భయపడి కాంగ్రెస్ పార్టీలకు వస్తే ఇలా రాదాంతం చేస్తుండ్రు వాళ్ళు.
ఓకే
కాబట్టి అటువంటిది లేదు కాంగ్రెస్ పార్టీకి, అటువంటి సంస్కృతి లేదు. కాంగ్రెస్ పార్టీ ఇలా ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన చేస్తది, రాజ్యాంగానికి లోబడి పరిపాలన చేస్తది.
okay okay
ఇవాళ ఇలా కల్వకుంట్ల కుటుంబం లాగా నియంత్రిత కుటుంబ పాలన జరగదు, అటువంటి దానికి తావులేదు. వాస్తవాలకు విలువలతో కూడా రాజకీయాలే ఈ Congress party చేస్తది.
okay రైట్ Errolla Srinivas గారు, మీ పార్టీ నేత కేటీఆర్ కామెంట్స్ పై కాంగ్రెస్ పార్టీ స్పందన చూశారు.
చెప్పండి సతీష్ గారు,
ప్రస్తుతం డిబేట్లో షాద్నగర్ శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్ గారు ఉన్నారు. ఆల్రెడీ మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి రెస్పాండ్ అయ్యారు, అలాగే మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా రెస్పాండ్ అయ్యారు. దానిపైన కూడా మనం ఖచ్చితంగా మాట్లాడదాం. కానీ అంతకంటే ముందు
చెప్పండి.
శాసనసభ్యుడు గాంధీ, ఆయన సోదరుడు, అలాగే మరో ఇద్దరు కార్పొరేటర్ల పైన పోలీసులు హత్యాయత్నం కేసు నమోదు చేశారు. ఈ విషయంలో మీకు ఇది సాటిస్ఫై కలిగించే అంశమేనా?
చల్లారుతారా బీఆర్ఎస్ నేతలు?
సతీష్ గారు సతీష్ గారు నేను మాట్లాడతా. ఇప్పుడు నల్లగొండ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు అయింది, తొమ్మిది నెలలు అయింది. తొమ్మిది నెలలు అయింది, మీకు అధికారం ఇచ్చిండ్రు, మీరు కాపాడుకోవాలి. ప్రతిపక్షాల మీద దాడులు చేసుకుంటా ఐదు సంవత్సరాలు పవర్ తో నడుపుతామనంటే అది పొరపాటు. మీరు ఎన్నికల్లో ఏం వాగ్దానాలు ఇచ్చిండ్రు? ఆరు గ్యారంటీలు ఇచ్చిండ్రు, పదమూడు అంశాలు ఇచ్చిండ్రు అనే రెండు నాలుగు వందల ఇరవై అంశాల మీద మీ మేనిఫెస్టో పెట్టిండ్రు. మీరు దృష్టి గాడబెట్టాలి కానీ నల్గొండకు మా ఎమ్మెల్యేల బృందం పోతే మా బస్సు మీద దాడి చేసింది. ఆనాడు ఎప్పుడు కూడా ఇప్పటి వరకు కూడా కేసు పెట్టలే. రెండవది, మేము ఆ ఖమ్మం పోతే వరద బాధితులను ఆదుకోవడానికి పోతే కాంగ్రెస్ గుండాలు మా మీద దాడులు చేసి ఆ మేము హరీష్ రావు గారు, మాజీ మంత్రి అజయ్ కుమార్ గారు, సబితా ఇంద్రారెడ్డి గారు, జగదీశ్వర్ రెడ్డి గారు, ఈ నలుగురు ప్రయాణం చేస్తున్నటువంటి కారులో నలుగురు ఉంటే ఆ కారు మీద దాడులు చేసి కారు అద్దాలు పగలగొట్టి వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తే ఇప్పటి వరకు వాటి మీద కనీసం ఆ ఎంక్వైరీ లేదు. మూడోది, ఎమ్మెల్యే హరీష్ రావు గారు సిద్దిపేట నియోజకవర్గం ఆయన ఉంటున్నటువంటి ఆ అధికారిక నివాసం మీద కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది గుండాలు రాత్రి రాత్రి ఫ్లెక్సీలు దింపి ఆ ఇంటి మీద దాడి చేస్తే ఇప్పటి వరకు విచారణ లేదు, కేసు లేదు, అరెస్ట్ లేదు. నాలుగవది, ఆ అరికెపూడి గారి గారి గాంధీ ఎమ్మెల్యేగా ఉన్నాడు. కౌశిక్ రెడ్డి ఇంటి మీద దాడి చేసి ఆ నిన్ను సంపుతాం, నీ ఇంటికి వచ్చినా, నీ నట్టింటికి వచ్చినా, ఏదో బాలకృష్ణ సినిమా డైలాగ్ లెక్క ఇంటికి వచ్చినా, ఇప్పుడు నువ్వు గేటు ముంగటున్నా, నీకు దమ్ముంటే బయటకు రా అని ఆయన ఇంటి మీద దాడులు చేసి ఆ పూల కుండీలు పలగొట్టి, అద్దాలు పలగొట్టి ఆయనను అరెస్ట్ చేయకుండా ఇవన్నీ దాడులు చేసి ఇప్పటి వరకు కూడా కేసులు కట్టలేదు. అరికెపూడి గాంధీ గారు నిజాంపేట నుంచి మాదాపూర్ కౌశిక్ రెడ్డి గారి ఇంటి గేటెడ్ కమ్యూనిటీకి రావడానికి నాకు తెలిసి పదిహేను నుంచి పద్దెనిమిది కిలోమీటర్లు, దాదాపుగా ఆరు నుంచి ఏడు పోలీస్ స్టేషన్లు దాటాలి, ఒక పదిహేను పదహారు ఆ పోలీసు ట్రాఫిక్ సిగ్నల్లు దాటి రావాలి.
ఓకే.
ఇన్ని సిగ్నల్స్ దాటి వస్తుంటే నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి కనుక ఉంటే ఈ ప్రభుత్వము మేము ఈ ఆ ఏమంటారు శాంతి భద్రత కల్పించాలి అనేటువంటి భావన కనుక ఉంటే ఇలా అరికెపూడి గాంధీ అనేటువంటి వ్యక్తి ఎమ్మెల్యేగా లైవ్ లో విషయం ఏంటంటే అన్ని టీవీ ఛానల్స్ గాంధీ గారు ఇప్పుడే బయలుదేరిండ్రు, గాంధీ గారి వెహికల్ పలానా వెహికల్ లో కూర్చున్నాడు ఇప్పుడే విన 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 సార్ సార్
ఓకే. అంటే ఎర్రల శ్రీనివాస్ గారు, అరికెపూడి గాంధీ పైన హత్యాయత్నం కేసు నమోదైంది ఈరోజు. ఆయన సోదరుడి పైన, ఆయన పైన, ఆ రోజు ఆ సంఘటనలో అక్కడ ఉన్న ఇద్దరు కార్పొరేటర్ల పైన.
నేను చెప్తానండి, అంటే నన్ను మొత్తం కంప్లీట్ చెప్పినాక మీరు చెప్పండి.
అన్ని టీవీ ఛానల్స్ లైవ్ లో అరికెపూడి గాంధీ ఇప్పుడే మాదాపూర్కి ఎంటర్ అయిండు, గేట్ కాడికి వచ్చింది, ఇవన్నీ చెప్తుంటే ఒక అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సి పోయి బాధ్యత రహితంగా పోలీసులే దగ్గరుండి ఎస్కట్ పెట్టి కౌశిక్ రెడ్డి ఇంటి మీద దాడి జరుగుతుంటే పోలీసులు, A C P, D C P, C I, S I, constable, వందలాది మంది పోలీసులు చోద్యం చూస్తున్నారంటే వీళ్ళు శాంతి భద్రతల గురించి, చట్టాల గురించి వీళ్ళు మాట్లాడడానికి నైతిక విలువలు, అర్హత ఉన్నదా వీళ్ళకి?
ఓకే okay
అసలు కాంగ్రెస్ పార్టీలకు పది సంవత్సరాల కేసీఆర్ గారి పాలనలో అసలు ఆంధ్ర వాళ్ళ అనేటువంటి భావన వచ్చిందా మాకు?
okay
అసలు ఎక్కడైనా ఇలాంటి దాడులు జరిగినాయా? తెలంగాణ రావడానికి ముందు జరిగిన వాటి గురించి నేను మాట్లాడట్లేదు. తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ పది సంవత్సరాలలో మీరు ఛార్జ్ తీసుకునేంత వరకు, రేవంత్ రెడ్డి గారు ఛార్జ్ తీసుకునేంత వరకు ఏ ఇంటి పైన మీద ఎవరి మీదనైనా దాడులు జరిగినాయా? ఇలాంటి సంఘటనలు లేకుంటే హైదరాబాద్ లో శాంతి భద్రత లేదు, ఆ మత కల్లాలు ఉన్నాయనేటువంటి భావన ఎక్కడైనా ఏ స్టేట్మెంట్ అయినా వచ్చిందా? అంటే ఆంధ్ర వాళ్ళు అన్నారు అప్పుడు తెలంగాణ రాష్ట్రం విడిపోవడానికి ముందు, ఇది తెలంగాణ వస్తే ఆ హైదరాబాదు ఆ ఏమైతుంది, ఐఎస్ఐ తీవ్రవాదులకు అడ్డగా మారుతుంది, నక్సలైట్లకు అడ్డగా మారుతుంది, అనేక రకాలుగా ప్రచారం చేసి
కానీ శాసనసభ్యుడిగా కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు తప్పే కదా శ్రీనివాస్ గారు, దానిపైన మాజీ మంత్రి జగ్గారెడ్డి కూడా ఇందాక రెస్పాండ్ అయ్యారు.
నేనేమ నేను నేనేమంటున్నా, కౌశిక్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు జగ్గ ఏంది గాంధీ గారు మాట్లాడినటువంటి మాటలకు కౌంటర్ ఇచ్చింది. అరే నువ్వు కరీంనగర్ వాడి వాడివి, నువ్వు హైదరాబాద్ లో నీకేం పని, బతకనీకి వచ్చినావు అని అన్నాడు. ఇది కౌశిక్ రెడ్డి, మేము నిన్న మా హరీష్ రావు గారు మాట్లాడుతూ అదే అన్నాడు, మేము కూడా అదే మాట్లాడుతున్నాం.
ఓకే
కౌశిక్ రెడ్డి గారిని మాటలను ఉద్దేశించి గాంధీ గారు మాట్లాడినటువంటి మాటలకే మా కౌశిక్
ఓకే
సతీష్ గారు ఫస్ట్ గాంధీ గాంధీ గారిని గాంధీ గారిని ప్రాంతీయ విభేదాలు విభేదిస్తే గాంధీ గారు ఆ మాట మాట్లాడారు.
రెడ్డి ఎమ్మెల్యే మాట్లాడినంటే అరే నువ్వు
అది తప్పు మాట్లాడుతున్నావు శ్రీనివాస్ అన్న, నువ్వు
తప్పు తప్పు
ఓకే శ్రీనివాస్ గారు,
అది తప్పు మాట్లాడుతున్నావు.
అన్నా లేదు
ఫస్ట్ కౌశిక్ రెడ్డి రెచ్చగొట్టిండు.
ఫస్ట్ కౌశిక్ రెడ్డి మాట్లాడారు, కౌశిక్ రెడ్డి మాట్లాడిన దానికి కౌంటర్గా ఎమ్మెల్యే
గాంధీ నేను నేను లైవ్ లో ఉన్నా, నేను
కౌశిక్ రెడ్డి మాట్లాడినాక
గాంధీ మాట్లాడారు అంటున్నారు శంకర్ గారు.
లో ఉన్నా, నేను లైవ్ ఫస్ట్ గాంధీ మాట్లాడు, నీకేం పని ఇక్కడ అని.
గాంధీ గారు మాట్లాడారు.
అంటే హైదరాబాద్ లో ఉన్న వాడికి తెలంగాణ జిల్లాలో ఉన్నటువంటి ఆ కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజక నువ్వు హైదరాబాద్ కు బతికొచ్చినావు అన్నాడు.
మూడు సార్లు టికెట్లు ఇచ్చింది ఎవరన్నా? మూడు కాదు కాదు గాంధీ గారికి మూడు సార్లు టికెట్లు ఇచ్చింది ఏ పార్టీ అన్నా?
శంకర్ గారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ పది సంవత్సరాలలో పది సంవత్సరాలలో తెలంగాణ ఆంధ్ర ప్రాంత విభేదాలు రాలేదు.
ఓకే
ఒకటి ఇలా ఇలా కౌశిక్ కౌశిక్ రెడ్డి ఇంటి మీదకి
ఆంధ్ర.
right
Kaushik Reddy ఇంటి మీదకి పోలీసులతో వందలాది వెహికల్లతో వచ్చిందంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వము ముఖ్యమంత్రి ఎంకరేజ్మెంట్ లేకుండా పోలీసుల వైఫల్యం కాదా?
okay okay రైట్ రైట్ ఖచ్చితంగా అది కూడా మాట్లాడదాం, అది కూడా మాట్లాడదాం.
ఒకసారి చెప్పండి, మీరు సమాధానం చెప్పండి, దానికి సమాధానం కావాలి.
వీర్లపల్లి శంకర్ గారు, ఈరోజు కేటీఆర్ రెస్పాండ్ అయ్యారు, దీని వెనక రేవంత్ రెడ్డి ఉన్నారు, రేవంత్ రెడ్డి డైవర్షన్ పాలిటిక్స్కి పాల్పడుతున్నారు. ఆరు హామీలు కానీ మిగతా హామీలు కానీ సరైన రీతిలో అమలు పరచట్లేదు కాబట్టి ప్రజల దృష్టిని మరల్చడానికి డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ఇలాంటి సంఘటనలని పాల్పడుతున్నారు అంటున్నారు.
ఇప్పుడు ఒక్కటే సతీష్ గారు సతీష్ గారు ఒక వీధి రౌడీలాగా మాట్లాడుతున్న కౌశిక్ రెడ్డికి ఇలా కేటీఆర్ మద్దతు ఇస్తున్నట్టుగా కనబడుతున్నది. వాస్తవాలు ఇలా రాజకీయాలు విలువలు లేకుండా రెచ్చగొడతా ఉన్నారు. దీని వెంబడి కేటీఆర్ హరీష్ రావు ఉన్నాడు అన్నట్టుగా నేను కూడా భావించాల్సి వస్తుంది ఒక శాసనసభ్యునిగా. అంటే కొంత అనుభవం ఉండి అనుభవం లేక వ్యవహారం చేత పెడితే చక్కదిద్దేది పోయి వాళ్ళని ఒక క్రమశిక్షణ నేర్పేది పోయి వాళ్ళు ఇవాళ వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళని పరామర్శించుడు అది చేయడం అంటే ప్రోత్సహించినట్టుగా కనబడుతుంది. అవునా కదా చెప్పండి. ఇలా రెచ్చగొడతా ఉన్నాడు, కోతి కోడంగా లాకే ఎగురుతా ఉన్నాడు.
సతీష్ సతీష్ గారు
ఓకే
అరే ఒక కొత్త శాసనసభ్యుడు ఆ విధంగా ప్రవర్తిస్తుంటే వారికి కొద్దిగా చెప్పేది పోయి
సతీష్ గారు సతీష్ గారు
శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం.
రెచ్చగొడతా ఉంటే ఎలా ఇలా ప్రజాస్వామ్యానికి విలువలు లేకుండా చేస్తున్నది T R S party.
ఓకే Okay right. Srinivas గారు, అసలు జగ్గారెడ్డి ఏమన్నారో ఒకసారి వినండి.
నేను ఒక్క నిమిషం సతీష్ గారు,
ఒక్క నిమిషం శ్రీనివాస్ గారు, మీకే మీరే వినండి జగ్గారెడ్డి ఏం మాట్లాడారు.
మా ముఖ్యమంత్రి ఎవరన్నా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి పనికిమాలున్నా నాలుగే కోసేస్తాం మళ్ళీ వస్తారంటే పనికిమాలోనంటే మా కేటీఆర్ ఉండని వాళ్ళు అయ్యి ఉండని కాంగ్రెస్ కార్యకర్తలు ఎందుకు రెచ్చగొడుతున్నాడు? ఎందుకు కొట్లాడుతున్నారు? ఎందుకు రెచ్చగొడుతున్నారు మీరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను? ఏం అవసరం వచ్చింది మీకు? ఇది అవసరమా మీకు ఇదంతా?
ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు, ముఖ్యమంత్రిని ఉద్దేశించి పనికిమాలిన ముఖ్యమంత్రి అంటే నాలుకలు కోస్తాం, కావాలనే కాంగ్రెస్ కార్యకర్తలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు బీఆర్ఎస్ నేతలు. ఇది మాజీ మంత్రి జగ్గారెడ్డి కామెంట్.
ఇప్పుడు మేము అడుగుతున్నది కూడా అది, అధికారంలో ఉన్న వాళ్ళే గుండాయిజం చేసి ఇండ్ల మీద దాడులు చేస్తున్నాము చేస్తారు చేస్తాము. ఆ ముఖ్యమంత్రి గారేమో ఆ రైతు బంధు ఎప్పుడు ఇస్తావు అంటే నాలుకలు కోస్తాము, మేమేంది లావులలో తొండలు దొరగొడతాము, మేగులే పేగులు పేగులు తీసి మెడలేసుకుంటా, కళ్ళుగుడ్డు వీకి గోళీలు ఆడుతా. ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్న భాష నాగేందర్ గారు నీ అమ్మ తంతరబై బయటకు వస్తే నీ అంతు చూస్తా తొక్కి పడేస్తా అనేమో దానం నాగేందర్ మాట్లాడుతాడు. జగ్గారెడ్డి ఏమో నాలుకలు ఇక గిట్లా కోసుకుంటూ ఉంటుండ్రి. మరి గిట్లా కోసుకు ముఖ్యమంత్రి గారు మాట్లాడిన భాషనే కింద మాట్లాడుతుండ్రు. గీళ్ళకు అధికారం ఇచ్చిండ్రు ప్రభుత్వానికి, ఈ ఈ పార్టీకి అధికారం ఇచ్చినందుకు, ఈ ఈ నాయకులకు అధికారం ఇచ్చినందుకు ప్రజలు ఇలా సిగ్గు బాధపడుతుండ్రు.
ఓకే
ఇట్లాంటి వాళ్ళకి అధికారం, అధికారంలో ఉన్న వాళ్ళు బాధ్యతగా ఉండాలి. అరే ఈ ప్రజలకు రక్షణగా నిలబడాల్సింది పోయే నాలుకేళ్ళు కోస్తాం, మేము తలలు వాళ్ళ కొడతాం, మేము మే పేగులు పీకి మెడలు వేసుకుంటాం, కళ్ళుగుడ్డులు వీకి గోళీలు ఆడుకుంటాం, లాగులల్లా తొండలు జరగొడతాం, ముడ్డి మీద షెడ్డి లాగుతాం, గీలా గిదా వీళ్ళు ప్రభుత్వం నడిపే తీరు.
ఓకే.
ఇలా ఒక ఎమ్మెల్యే మీద దాడి జరిగితే ఖండించాల్సింది పోయి ముఖ్యమంత్రి, మంత్రులు, ఆ వాళ్ళ శాసనసభ్యులు ఖండించాల్సింది పోయి ఇలా మీరు గాంధీ గారికి అండగా నిలబడి బరాబరి కొడతాం, ఇంకెవాళ్ళని అడిగితే మేము నాలుకేళ్ళు కోస్తాం, తలకాయలు కోస్తాం, కోసుకుంటూ ఉండుండి.
ఓకే.
మరి ప్రజలు ఎన్ని రోజులు చూస్తారు చూడండి.
వీర్లపల్లి శంకర్ గారు, ఒక శాసనసభ్యుడిపై దాడి జరిగితే ఖండించాల్సింది పోయి రెచ్చగొట్ట వ్యాఖ్యలు చేస్తుంది కాంగ్రెస్ నేతలే.
అంటే బాధ్యత అంటే ఎంత సిగ్గుచేటండి ఇది, ఎంత ఇదా వీళ్ళకు వీళ్ళ ముఖ్యమంత్రికి ముఖ్య ఇది ఆ ముఖ్యమంత్రి భాష, మంత్రులు కాంగ్రెస్ పార్టీ
ముఖ్యమంత్రి కానీ శాసనసభ్యులు కానీ అదే భాష మాట్లాడుతున్నారు. అలాంటప్పుడు మేము ఇలా మాట్లాడితే తప్పే అని అడుగుతున్నారు ఎర్రల శ్రీనివాస్ గారు.
మాట్లాడేటప్పుడు చమత్కారంతో ఉండాలి, ఒక గౌరవపూర్వకంగా ఉంటే ఎవరైనా సమర్థిస్తారు.
నాయకుల భాష ఇది.
వీధి రౌడీ లాగా ప్రవర్తిస్తుంటే ఏమన్నా బుద్ధుందా? ఆ గాజులు చీరలు చూపెడతాడా చెప్పు? గాజులు చీరలు చూపెడతాడా? అదా సంస్కారం. ఈయన అసెంబ్లీకి పంపింది గాజులు చీరలు వంచడానికి పంపిరా, ప్రజలకు సేవ చేయడానికి పంపిరా చెప్పండి?
సేవ చేయడానికి.
ఇప్పుడు ముఖ్య సతీష్ గారు గుర్తుపెట్టుకోండి,
ఆ
ఎర్రల శ్రీనివాస్ గారు, కౌశిక్ రెడ్డి చీరలు గాజులు ఇచ్చి పంపిస్తామంటాం కరెక్టేనా, అది సబబేనా అని అడుగుతున్నారు శంకర్ గారు.
ముఖ్యమంత్రి గారు కేటీఆర్ గారు, నేను మాట్లాడుతున్నా, శంకర్ గారు శంకర్ గారు ఇచ్చినటువంటి శంకర్ అదే అదే శంకర్ గారు అన్న మాట నేను మాట్లాడుతున్నా.
నేను ముందే చెప్పిన కదా సతీష్ గారు, ఫిరాయింపులకు ప్రోత్సహించింది, దానికి ఆజ్యం పోసింది టిఆర్ఎస్ పార్టీ కాదా? శ్రీనివాస్ గారిని చెప్పమనండి.
శ్రీనివాస్ గారు.
నేనేమంటున్నా, రాజశేఖర్ రెడ్డి దీనికి ఫిరాయింపులకు ఆజ్యం పోసిండు, గుర్తుపెట్టుకో, మేము కాదు. రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో పది మంది మా ఎమ్మెల్యే, ఈ జగ్గారెడ్డి జగ్గారెడ్డి కూడా పార్టీ ద్రోహిగే, గుర్తుపెట్టుకోండి శంకర్ గారు.
మరి నువ్వు సత్యహరిశ్చంద్రుని మాటలు మాట్లాడుతూ ఉంటే నీవు నీవు ఆచరించింది ఇతరులు కూడా ఆచరిస్తారు.
అంటే ఎర్రల శ్రీనివాస్ గారు, రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు సార్లు మీరు అధికారంలోకి వచ్చారు.
ఫస్ట్ నీ రాష్ట్ర
కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు
మీరు మార్పు తెచ్చిరా?
సతీష్ గారు సతీష్ గారు
శాసనసభ పక్షం విలీనం కూడా మీ మీదంతా చేసుకున్నారు.
మీరేమన్నా మార్పు తెచ్చిరా?
సతీష్ గారు ఇప్పుడు ఎందుకంటే ఇద్దరు కూడా
అంటే అప్పుడు చేస్తే అది నీతి ఎలా అవుతుంది, వీళ్ళు చేసేది నీతి కాకుండా ఎలా పోతుంది అన్నది కాంగ్రెస్ పార్టీ నిన్నటి నుంచి అడుగుతున్న ప్రశ్న.
అవునండి, ఆ రోజు కూడా వాళ్ళ విచ్చల విడిగా వాళ్ళ అధికారాన్ని చెలాయించారు.
సతీష్ గారు నేను మాట్లా నేను మాట్లాడేటప్పుడు మాట్లాడనివ్వండి, ఇద్దరు మాట్లాడితే ఎవరు నిలబడుతుంది?
మిట్ట మధ్యాహ్నం అడ్వకేట్లను కూడా రోడ్ల రోడ్ల మీద చంపిన దాఖలాలు ఉన్నాయి. నేరల చెడు నేరల చెడు దాడులు లారీలు ఎక్కించింది మర్చిపోయినట్టున్నారు. సిరిసిల్లల నేరల్ల చెరువులో స్వయాన కేటీఆర్ కాన్సెన్స్ లో నేరల్ల చెరువులో ఇవాళ లారీలు ఎక్కించి చంపింది మర్చిపోయినట్టున్నారు.
ఓకే ఓకే రైట్. శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు
శ్రీనివాసన్న మర్చిపోయినట్టున్నాడు గతం.
సతీష్ గారు నేను మాట్లాడేసేపు ఆయనైనా బంద్ చేపియండి, లేకుంటే నేనైనా మాట్లాడి తనైనా ఇద్దరు మాట్లాడితే కాంట్రవర్సీ అవుతుంది.
శంకర్ గారు ఆగారు, శంకర్ గారు ఆగారు, మీరు మాట్లాడండి.
నేనేమంటున్నా, ఫిరాయింపు ఫిరాయింపు
మాట్లాడు, సత్యహరిశ్చంద్రుని మాటలు చెప్పు.
ఫిరాయింపుల చట్టాన్ని ప్రోత్సహించింది ఈ పార్టీలను, పక్క పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకోవడానికి ఆజ్యం పోచింది రాజశేఖర రెడ్డి. ఒకటి, ఇలా ముఖ్యమంత్రిగా ఈయనని గెలిపిస్తే ఇలా ఒక ముఖ్యమంత్రిగా ఉండి లాగుల తొండలు దొరగొడతాము, మేము కళ్ళుగుడ్డు పీకి గోటీలు ఆడుకుంటాము, పేగులు తీసి మెడలేసుకుంటాం అనేదేమో కరెక్ట్ భాష అయింది. ఒక ముఖ్యమంత్రి మాట్లాడే భాష కరెక్ట్ అయింది. ఇలా వాటికి కౌంటర్ ఇస్తేనేమో మాది తప్పైతుంది. ఇలా ఇలాంటి భాష మాట్లాడడానికైనా ముఖ్యమంత్రి చేసింది ఒకటి. రెండోది, ఇలా మీరు దీనికి కౌశిక్ రెడ్డికి మద్దతుగా ఉంటారు.
మీరు మీరు భార్య పిల్లలతోని
నేను మాట్లాడతా, మీరు మాట్లాడండి, నేను
శంకర్ గారు.
బెడ్రూమ్లు ఉంటే కూడా ఇంకా అరెస్ట్ చేసినా మర్చిపోయినావా నువ్వు?
మాట్లాడతా. అరే నేను మాట్లా
నువ్వు మర్చిపోయినావా?
అరే మంచిగా మాట్లాడు భాయ్ సాబ్, ఏ మంచిగా మాట్లాడు, వయాగిగా మాట్లాడితే బాగుంటుంది శంకర్ గారు.
ఒక ప్రతిపక్ష నేత అసెంబ్లీకి రాడు, ప్రజలలో నిలబడాడు.
అరే నేనేమంటున్నా, వయాగిగా మాట్లాడకు భాయ్ సాబ్, మంచిగా మాట్లాడు, గుర్తుపెట్టుకో. మాట్లాడేటప్పుడు మంచిగా మాట్లాడండి, నీకు మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నా.
మంచిదంటే ఏంది నీకు? నీకు ఏమి ఏమన్నా నె నెయ్యి పెట్టి రాయాలా, తేనె పెట్టి రాయాలా నీకు?
మర్యాద నాకు
రైట్ రైట్
చెప్పు.
నాకు నెయ్యి పెట్టకు, నాకు తేనె పెట్టకు, నేను ఎట్లా మాట్లాడుతున్నా నాలాగా మాట్లాడమంటున్నా.
శంకర్ గారు, శంకర్ గారు
వయాగి అంటే నేను కూడా అనాల్సి వస్తుంది అంటున్నా, మంచిగా మాట్లాడుతున్నా కదా. అయితే ఇలా ఇన్ని సంఘటనలు జరుగుతూ ఇలా సంఘటనలు జరుగుతుంటే ఇలా మా గురించి మాట్లాడుతున్నారు కదా.
మాట్లాడు.
ఈ ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పద్దె పంతొమ్మిది వందల అత్యాచారాలు జరిగినాయి. నడి రోడ్డు మీద ఇలా ఆదిలాబాద్ జిల్లాలో ఒక మహిళను కర్కశంగా దాడి చేసిండ్రు కదా.
ఓకే
ఇలా పంతొమ్మిది ఏంది దిల్సుఖ్ నగర్ లో ఒక అమ్మాయి పైన దాడి జరిగింది, అత్యాచారం జరిగింది.
ఓకే శాంతి భద్రతలు లా అండ్ ఆర్డర్ మీద ఒకరోజు చర్చ మనం పెట్టుకుందాం ఖచ్చితంగా.
అసలు హైదరాబాద్ లా అండ్ ఆర్డర్ ఉన్నదా? ఇలా ఇట్లా తీసుకుంటూ పోతే చాలా ఉన్నాయి కదా.
రైట్, ఒకరోజు దానిపైన మనం చర్చ పెట్టుకుందాం. ఈరోజు టాపిక్ అది కాదు.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎమ్మెల్యేల మీద దాడి జరిగితే ఇప్పటి వరకు కేసు కట్టలేదు. ఇలా వీళ్ళు ప్రభుత్వాన్ని, ప్రజలను, చట్టాలను రక్షించాల్సింది పోయి మీరు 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 అట్లాంటి అక్రమంగా మాట్లాడేటోళ్లకు అండగా నిలబడతాం, మేము గట్లే కాలుస్తాం, మేము గిట్లే కోస్తాము అని అంటే మీ ఇష్టం.
Okay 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 right
ప్రజలు చూస్తారు కదా. ప్రజల పక్షాన మాకు ప్రతిపక్ష హోదా ఇచ్చిండ్రు, మీకు అధికార పక్ష హోదా ఇచ్చిండ్రు.
okay right right okay
ఇలా మీరు వాటిని పాటించండి. ఇలా divert politics చేసి ఇష్టం ఉన్నట్టు మాట్లాడతామంటే ప్రజలు రెచ్చిపోతారు. ప్రజలను రెచ్చగొడుతుంది మీరు కదా.
right. Veerlapalli Shankar గారు, డిబేట్ ముగించే ముందు డైవర్షన్ పాలిటిక్స్ పాల్పడుతున్నారన్నదే కేటీఆర్ ప్రధాన కామెంట్గా కనిపిస్తోంది.
ఇప్పుడు ఇప్పటి ఇప్పటి వరకు కేసు నమోదు కాలేదండి, ఇప్పటి వరకు కేసు నమోదు కాలే అంటున్నా.
హామీలు అమలు పరుస్తామన్నారు, అమలు పరచలేదు. రైతు రుణమాఫీ కానీ మిగతా పథకాలు కానీ లబ్ధిదారులను తగ్గించుకుంటూ పోతున్నారు.
ఆ పా ఆ పార్టీ సాంప్రదాయమే దగా చేసి మోసం చేసి వచ్చిన పార్టీ.
ఇది K T R comment.
గతంలో తెలంగాణ నాగమాగం చేసి ఏదో అధికారం చెలాయించారు తప్ప ఇప్పుడు వాళ్ళకి అధికారం మళ్ళా రాదు, చెలాయించనీడు ఎవరు.
Okay
ఒక ఎనిమిది నెలలకే అక్కాసు పడతా ఉన్నారు, జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. కాబట్టి ప్రజలు అన్ని గమనిస్తున్నారు.
okay okay
Kaushik Reddy చేసే తీరు ప్రజలు గమనిస్తా ఉన్నారు, Gandhi చేసిన తీరు ప్రజలు గమనించారు.
right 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 right
Telangana ప్రజలంతా టిఆర్ఎస్ పార్టీ కే ఇలా కేటీఆర్, హరీష్ రావు ఏ విధంగా రౌడీ వీధుల రౌడీల లాగా తయారు చేస్తా ఉన్నారు రాజకీయాన్ని.
Right right
కాబట్టి ప్రజలందరూ గమనిస్తున్నారు.
right రైట్ రైట్ మీరు ఒకటి మాత్రం వాస్తవం, పబ్లిక్ అయితే నేతలు మాట్లాడే భాష, నేతలు వ్యవహరిస్తున్న తీరు ప్రతిదాన్ని అబ్జర్వ్ చేస్తున్నారు. అటు రాజకీయ నాయకులు కానీ శాసనసభ్యులు కానీ ఎవరు ఏ పొజిషన్స్లో ఉన్నా మాట్లాడే భాష విషయంలో కానీ వ్యవహరించే తీరు విషయంలో కానీ మేము శాసనసభ్యులు, మేము చట్టసభల సభ్యులు ఉన్న జాగ్రత్తతో వ్యవహరించాలి, ఆ కాన్షియస్తో వ్యవహరించాలి అనేది మాత్రం అది మాత్రం very clear. Thank you Srinivas గారు, thank you Veerlapalli Shankar గారు. మనం చూస్తున్నాం అటు కేటీఆర్ కస్సు కాంగ్రెస్ బుస్ అన్నట్టుగా మళ్ళీ రాజకీయం వేడెక్కింది. అటు గాంధీ శాసనసభ్యుడు గాంధీపై మరొక మరో ముగ్గురుపై హత్యాయత్నం కేసు నమోదు చేసినప్పటికీ కూడా ఇంకా బీఆర్ఎస్ చల్లారేటట్టుగా కనిపించడం లేదు. ఈరోజు కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై వెంటనే మంత్రులు అలాగే మాజీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు రెస్పాండ్ అవుతున్న తీరు చూస్తుంటే ఇది మరింత పెద్దదయ్యే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇది వాటి లంచ్ అవర్ డిబేట్.